మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని, ధనవంతులు కావాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏమంటారు మిత్రులారా? అయితే ఆ కోరికను నిజం ఎలా చేసుకోవాలి, ఎలా సాధించాలి అనే విషయం ఈ వీడియోలో మీరు ధనవంతులు కావడానికి మూడు ముఖ్యమైన మార్గాలను మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. ప్రతి ఒక్కరికి తన అవసరాలను తీర్చుకోవడానికి, కుటుంబ భవిష్యత్తు కోసం డబ్బు అవసరం ఉంటుంది మిత్రులారా. అయితే సాధారణంగా డబ్బు సంపాదించడానికి మనకు మూడు ప్రధాన మార్గాలు ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో మీకు వివరిస్తాను, ఖచ్చితంగా వివరిస్తాను. ఈ సందేశం ఎందుకు వినాలి, ఈ స్పీచ్ ఎందుకు వినాలి అంటే, my dear friends, ఈ వీడియో ఎందుకు చూడాలి అంటే, ఎందుకు చూడాలి అనే అనుమానంతో మాత్రం ఈ వీడియో చూడకండి. ఎందుకంటే మిత్రులారా, ఈ మూడు మార్గాలు మీ జీవితాన్ని మారుస్తాయని మారుస్తాయని విశ్వాసం ఉంచండి. ఈ మూడు మార్గాలలో మీకు నేను చెప్పబోయే మొదటి మార్గం ఏంటంటే, my dear friends, online పని, డిజిటల్ అవకాశాలండి. డబ్బు సంపాదించాలంటే ఏదో ఒక పని చేయాలి కదా. అందులో మొదటి మార్గం ఏంటంటే, ఇప్పుడు ఆన్లైన్ అంటే డిజిటల్ అవకాశాలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు మీ ఇంటి నుంచే పనిచేసి మీరు డబ్బు సంపాదించవచ్చు. ఎస్ my dear friends, మీరు ఫ్రీలాన్సర్గా ఎదగవచ్చు, అప్వర్క్ చేయొచ్చు, అలాగే ఫైవర్ చేయొచ్చు. దాని ద్వారా మీరు డబ్బులు సంపాదించవచ్చు. టెక్నికల్ పనులు, వీడియో ఎడిటింగ్, డిజిటల్ మార్కెటింగ్ లాంటి అవకాశాలు చాలా ఉన్నాయి. యూట్యూబ్, అలాగే బ్లాగింగ్, అఫిలియేటివ్ మార్కెటింగ్, ఇన్స్టాగ్రామ్ వంటి ద్వారా కూడా మీరు చాలా డబ్బు సంపాదించవచ్చు. మీ టాలెంట్ని యూజ్ చేసుకుని మీరు డబ్బు సంపాదించవచ్చు, మీరు ధనవంతులు కావచ్చు my dear friends. ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ సర్వేలు, వెబ్సైట్లు, యాప్స్, టెస్టింగ్, డిజిటల్ ఉత్పత్తులు అమ్మడం ద్వారా కూడా మీరు డబ్బు సంపాదించవచ్చు. మీరు డబ్బు సంపాదించాలనే సంకల్పం మీకుంటే ఈరోజు టెక్నాలజీ రంగం చాలా చాలా ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ధనవంతులు కావచ్చు మిత్రులారా, నమ్మండి. మీరు ధనవంతులు కావాలంటే అందుకు మీరు చేయవలసింది ఏమిటంటే, ముందుగా మీరు నమ్మడం, మీరు నమ్మిన దానిని ఆచరణలో పెట్టడం మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి my dear friends. ఇది మొదటి మార్గం. రెండో మార్గం ఏంటంటే మిత్రులారా, మీరు ధనవంతులు కావాలంటే ఒకటే మీ ఒకటే ఇన్కమ్ మీద ఆధారపడకండి. ఎస్ my dear friends, మీరు ధనవంతులు కావాలి అంటే కనుక మీరు ఒకటే ఇన్కమ్ మీద, ఒకటే ఆదాయం మీద ఆధారపడకండి. రెండో ఇన్కమ్ సోర్స్ కోసం వెతకండి. దాని మార్గాలు ఏమిటంటే, మీరు ఉద్యోగం చేస్తున్నా లేదా వ్యాపారం చేస్తున్నా దానికి తోడుగా చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టండి. అంటే ఉత్పత్తులు తయారు చేసి అమ్మడం. మనం హోమ్ మేడ్ స్నాక్స్ కూడా తయారు చేయొచ్చు. అంటే మన ఇంట్లో హోమ్ మేడ్ మీకు ఏదైతే వీలవుతుందో దాన్ని చేసి వాటిని ఆన్లైన్లో మీరు అమ్ము అమ్మి మీరు డబ్బులు సంపాదించవచ్చండి. అమెజాన్ లాంటి ప్లాట్ఫామ్లో మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి హోమ్ హోమ్ మేడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా క్రియేటివ్గా, క్రియేటివ్ ప్రోడక్ట్స్ అన్ని నేర్చుకోండి, అమ్మడం నేర్చుకోండి my friend. Home made products చాలా చాలా వర్తుందండి. అవి అమ్ముకోవడం చేయడం మీకు అలవాటుగా మీకు చేయడం మీకు వస్తే తయారు చేసి వాటిని అమెజాన్ లాంటి ప్లాట్ఫారంలో ఎలా అమ్మడం నేర్చుకోండి. ఓకే, అలాగే my dear friends, రెండోది మీకు రెండో ఇన్కమ్ కావాలంటే ఇంకొక ఇంకొకటి కూడా ఉందండి. సర్వీస్ బేస్డ్ బిజినెస్ని మొదలు పెట్టండి. Yes my dear friend, service based బిజినెస్లు కూడా మీరు మొదలు పెట్టవచ్చు మీకు టైం ఉంటే. ఉదాహరణకు పెట్ సిట్టింగ్ అంటారు. అంటే పెట్ సిట్టింగ్ అంటే తెలుసుగా మీకు, పెట్ సిట్టింగ్, బేబీ సిట్టింగు, అలాగే టీచింగ్. వాటికి ఎలా టీచింగ్ చేయాలని ఆన్లైన్లో మీరు నేర్చుకోండి. ఆన్లైన్లో క్లాసులు ఇవ్వండి, ట్యూషన్ చెప్పండి. మీకు మీరు నాలెడ్జ్ పర్సన్స్ అవుతే కనుక ట్యూషన్ల ద్వారా కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. అలాగే my dear friends, me delivery services ద్వారా కూడా డబ్బులు సంపాదించవచ్చు. సెకండ్ హ్యాండ్ ఐటమ్స్, బట్టలు, గ్యాడ్జెట్స్ అమ్మడం ద్వారా కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు my dear friends, గుర్తుపెట్టుకోండి. ట్యూషన్, అలాగే ప్రైవేట్ క్లాసులు చెప్పడం ద్వారా, హౌస్ సిట్టింగ్ చేయడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చు my dear friends. ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగానికి కానీ వ్యాపారానికి కానీ డిస్టర్బెన్స్ కాకుండా చేసుకోవచ్చు. మీకు రెండవ ఆదాయ మార్గం కూడా ఏర్పడుతుందని గుర్తించండి my dear friends. అలాగే మిత్రులారా, మూడవ మార్గం ఏమిటంటే మీరు ఎంత సంపాదించినా కూడా మీరు ఎంత సంపాదించినా కూడా మీరు తొందరగా ధనవంతులు కావాలంటే మీరు సంపాదించిన డబ్బును ఇన్వెస్ట్మెంట్గా మార్చండి my dear friends. Yes, పెట్టుబడులుగా పెట్టండి. పెట్టుబడి పెట్టాలని మీకు తెలియకపోతే నేర్చుకోండి. ఉదాహరణకు మీరు స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకోండి. స్టాక్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్లో సిప్ ద్వారా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు పెట్టొచ్చు. మీరు అలా డబ్బులు పెట్టుబడి పెడితే మీరు ఈజీగా ధనవంతులు అవుతారని నమ్మండి my dear friends. అలాగే ఫైనాన్షియల్ లిటరసీ నేర్చుకోండి. కాస్త పెట్టుబడి, అది నేర్చుకోవడానికి కాస్త పెట్టుబడి పెట్టండి. ఈ సెగ్మెంట్లో సురక్షితంగా ఎలా ఉండాలో, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో అనే విషయాలు మీరు నేర్చుకోండి. కాబట్టి మీకు సరైన అవగాహన ఉండాలి my dear friends. అలాగే మీరు ఇంకొకటి కూడా అవగాహన చేసుకోండి. రియల్ ఎస్టేట్లో కూడా మీరు పెట్టుబడి పెట్టొచ్చు. గోల్డ్ మీద, మీ దగ్గర డబ్బులు ఉంటే గోల్డ్ మీద కూడా మీరు పెట్టుబడులు పెట్టొచ్చండి. అలాగే my dear friends, traditional ఇన్వెస్ట్మెంట్స్లో కూడా మీరు డబ్బులు పెట్టొచ్చండి. అంటే ఎవరి దగ్గరైనా ఒక బిజినెస్ ఐడియా ఉందనుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు పార్ట్నర్షిప్గా మీరు ట్రెడిషనల్లో ఆ డబ్బు ఆ బిజినెస్ మీద డబ్బు పెట్టి ఇంత పర్సంటేజ్గా మీరు తీసుకోవచ్చండి. అలా కూడా మీరు ధనవంతులు కావచ్చు my dear friends. My dear friends, ధనవంతులు కావాలని మీ కోరిక తొందరగా నెరవేరుతుందని ఇవన్నీ చేయడం ద్వారా నమ్మండి, నమ్ గమనించండి. ఇప్పుడు మీకు కొన్ని కొన్ని ముఖ్యమైన పాయింట్లు కూడా వివరిస్తాను. ధనవంతులు కావాలంటే నైపుణ్యతను పెంచుకోవాలి my dear friends. డబ్బులు సంపాదించడానికి నైపుణ్యతను పెంపు పెంపొందించుకోవాలి, స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలండి. ప్రతి విషయం నేర్చుకోవాలి my dear friends. Online online విద్యా నైపుణ్యాలు పెంచుకోండి. అలాగే మార్కెట్లో కావాల్సిన స్కిల్స్ నేర్చుకోండి. మీరు మార్కెట్లోకి వెళ్ళ వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి కావాల్సిన స్కిల్స్ నేర్చుకోండి. అది నేర్చుకోవడానికి మీరు ఒక ప్రణాళిక వేసుకోండి. అలాగే రిస్క్ అసెస్మెంట్ చేయండి. ఇది చేయడం ద్వారా మీకు ఎంత రిస్క్ ఏమైనా ఉంటుందా దాన్ని ముందుగానే తెలుసుకోండి. అలాగే తరచుగా అప్డేట్ అవుతూ కొత్త మార్గాలు ట్రై చేయండి. వృత్తిపరంగా క్రమబద్ధంగా ధైర్యంగా ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. My dear friends, ఈ మూడు మార్గాల ద్వారా మీరు కొంతకాలంలో మంచి ఆదాయం సంపాదించవచ్చు. క్రమశిక్షణ, కృషి, అలాగే సత్ఫలితాలపై విశ్వాసం ఉంటే ఖచ్చితంగా మీ లక్ష్యం నెరవేరుతుందని గమనించండి. మీ విజయం మీ జీవన విధానాన్ని మార్చాలండి. ఎస్ my dear friends, మీ విజయం మీ జీవన విధానాన్ని మార్చాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఇవే మార్గాలు ఉపయోగపడతాయని తెలుసుకోండి. మిత్రులారా, ఈ మార్గాల్లో వెళ్ళినప్పుడు మీకు ఏమైనా అవస్థలు కానీ ఇబ్బందులు కానీ ఎదురైతే వాటిని ఎదుర్కోవాలి. ఎలా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవంతరాలు వచ్చినా వాటిని ఎదుర్కోవడానికి స్కిల్స్ స్కిల్స్ని నాలెడ్జ్ని సంపాదించుకోవాలి. మిత్రులారా గమనించండి, మీరు ఎలాంటి లక్ష్యంతో ముందుకు సాగాలి అనేది మీరు తెలుసుకోవాలి. మీకు ఎంత డబ్బు కావాలి, ఎలాంటి లక్ష్యంతో మీకు మీరు ముందుకు వెళ్ళాలని మీరు తెలుసుకోండి. అలాగే డబ్బు సంపాదించడం అంటే కేవలం ఎక్కువ మొత్తం కాదు my dear friends. ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించడం కాదు, ఆనందంగా, గౌరవంగా, సురక్షితంగా జీవించడం కూడా ముఖ్యమని తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ మూడు మార్గాలు ఖచ్చితంగా ఉపయోగపడతాయని నమ్మండి. ఇప్పుడు మీరు తెలుసుకున్న వాటిని ఆచరణలో పెట్టండి. అప్పుడు మాత్రమే మీకు ఈ టెక్నిక్స్ ఉపయోగపడతాయి. మీరు ఎంత తెలుసుకున్నా, వాటిని మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా, ఏదైనా కూడా, ఏ విషయంలో అయినా కూడా మీరు ఆచరణలో పెట్టినంత కాలం అది మీకు నిరుపయోగమని గుర్తించండి. My dear friends, మీరు ధనవంతులు కావడానికి ఈ మార్గాలు మీకు ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ మార్గాలను ఉపయోగించుకొని మీరు ధనవంతులు అవ్వాలని, అయ్యే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మన యొక్క జీవితంలో ప్రతిదానికి డబ్బు ఖచ్చితంగా కావాలని ఇవన్నీ ఇది మీకు తెలుసు. కానీ డబ్బు సంపాదించడం చాలా ముఖ్యమని కూడా మీరు తెలుసుకోండి. My dear friends, ఇప్పుడు మీరు వింటున్న ప్రతి మాట కూడా మీరు ధనవంతులు అవ్వడానికి, మీ యొక్క ఆలోచనని మీకు ఉపయోగ ఆ ఒక్క ధనవంతులు కావడానికి, ధనవంతులు అవ్వడానికి మీరు తీసుకున్న నిర్ణయం, మీకు వచ్చిన ఒక ఆలోచన మీకు ఉపయోగపడుతుందని గుర్తుంచుకోండి. ఆ ఉద్దేశంతోనే నేను మీకు ఈ విషయాలు తెలియజేస్తున్నాను. మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ధనవంతులు అవుతారని నమ్మండి, విశ్వసించండి. My dear friends, డబ్బు అనేది కేవలం నోట్లు కాదండి, నాణ్యాలు కాదండి, అది ఒక సాధనం మాత్రాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మన కలలను సాకారం చేసుకోవడానికి, మన కుటుంబాలను సురక్షితంగా ఉంచడానికి మరియు మన భవిష్యత్తుకు భరోసా కల్పించడానికి సహాయపడే ఒక సాధనం డబ్బు అని గుర్తుంచుకోండి. డబ్బు సంపాదించడం అంటే కేవలం కష్టపడి పనిచేయడం కాదు my dear friends. డబ్బు సంపాదించడం అంటే కేవలం కష్టపడి పనిచేయడం మాత్రమే కాదు, తెలివిగా ఆలోచించి డబ్బు సంపాదించాలి my dear friend. తెలివిగా ఆలోచిస్తూ కూడా డబ్బు సంపాదించాలండి. డబ్బు సంపాదించాలి, ధనవంతులు కావాలనే కోరిక మీకు బలంగా ఉంటే మీ యొక్క నైపుణ్యాలను పెంచుకోవడం చాలా అవసరం my dear friends అని గుర్తించండి, తెలుసుకోండి. మిత్రులారా, ఈ ప్రపంచంలో అత్యంత విలువైన ఆస్తి మీ జ్ఞానం అని తెలుసుకోండి. మీరు సంపాదించిన డబ్బును ఎవరైనా దొంగిలించినా కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ మీ నాలెడ్జ్ని ఎప్పుడు కూడా దొంగతనం జరగదు, గుర్తుపెట్టుకోండి. మీ నాలెడ్జ్ విషయంలో ఎప్పుడు కూడా దొంగతనం జరగదండి. జ్ఞానం అనేది మన శ్వాస ఉన్నంత వరకు నేర్చుకుంటూనే ఉండాలండి. ప్రతి విషయంలో జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఎస్ my dear friends, మీరు నైపుణ్యాలు మీ నైపుణ్యాలు ఎంత ఎక్కువగా మీ నైపుణ్యం కలిగి ఉంటే అంత ఎక్కువగా డబ్బు సంపాదించే సామర్థ్యం కలిగి ఉంటారని గుర్తుపెట్టుకోండి.
అందుకే my dear friends, డబ్బు సంపాదించడానికి కావలసిన నైపుణ్యతను, స్కిల్స్ని నేర్చుకోండి, డెవలప్ చేసుకోండి. ఒకప్పుడు డిగ్రీ ఉంటే జీవితం సురక్షితం అనుకునేవారు, కానీ ఇప్పుడు కాలం మారింది my dear friends. ప్రతిరోజు కొత్త టెక్నాలజీలు వస్తున్నాయి, కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి. ఉదాహరణకు digital marketing, artificial intelligence, data science వంటి రంగాలకు ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది. మీరు ఆ రంగంలో కనుక నేర్చుకుంటే మీరు ఖచ్చితంగా ముందుకెళ్తారు. మీరు ఏ రంగంలో ఉన్నా కొత్త విషయాలు నేర్చుకోవడానికి సమయం కేటాయించండి my dear friends. అలాగే ఆన్లైన్ కోర్సులు ఉన్నాయి, వర్క్షాప్ పుస్తకాలు దొరుకుతున్నాయి, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అందరు చేసే పని కాకుండా మీకు మాత్రమే ప్రత్యేకమైన ఒక నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోండి. అప్పుడే మీరు ధనవంతులు అవుతారు. అందరితో పాటు అందరి దగ్గర ఉన్నదే మీ దగ్గర ఉంటే మీ దగ్గర మీ దానికి ఎట్లా మీరు ఎట్లా ధనవంతులు అవుతారు? వేరే వాళ్ళ దగ్గర ఉన్న ఆలోచన మీ దగ్గర కనుక ఉంటే మీరు కనుక డిఫరెంట్ కాకపోతే మీరు ధనవంతులు అవుతారు. ఎలా అవుతారు ఒక్కసారి ఆలోచించండి. ఉదాహరణకు మీరు ఒక మంచి వక్త అంటే పబ్లిక్ స్పీకర్ అనుకోండి, దానికి సంబంధించిన నైపుణ్యత పెం పెంపొందించుకోవాలండి. ఎలా మాట్లాడాలి, వాళ్ళకి యూజ్ అయ్యేది ఎట్లా ఏంటి అనేది తెలుసుకోవాలి. దానికి సంబంధించిన వాక్చాతుర్యాన్ని డెవలప్ చేసుకోవాలి. లేదా ఒక సంక్లిష్టమైన సాఫ్ట్వేర్ కోడింగ్, మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మారాలనుకోండి, దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ కోడ్ని రాయడంలో నిపుణులు కావండి కావచ్చండి. దానికి సంబంధించిన నాలెడ్జ్ని పెంపొందించుకోండి. ఇలాంటి నైపుణ్యాలు మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడతాయని గుర్తుపెట్ గుర్తుపెట్ గుర్తుంచుకోండి. తద్వారా మీరు ఎక్కువ ఆదాయం కూడా సంపాదించవచ్చు my dear friends. ఇలా స్కిల్స్ మీరు మీ దగ్గర ప్రత్యేకమైన స్కిల్స్ నాలెడ్జ్ ఉందనుకోండి, మీరు డబ్బు సంపాదించడంలో ఎలాంటి ఇబ్బందులు మీకు ఉండవని గుర్తించండి my dear friends. అలాగే సైడ్ హాస్టిల్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మీకు సైడ్ ఇన్కమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనకు వారెన్ బఫెట్ గారు చెప్తారు, మీరు నిద్రపోతున్నా కూడా మీకు ఇన్కమ్ మీ ఇన్కమ్ అనేది వర్క్ జరగాలి, డబ్బు మీకోసం పనిచేయాలని చెప్తూ ఉంటాడు. అందుకోసం my dear friends, మీరు ఒక ఉద్యోగంతో పాటు మీ నైపుణ్యాలను ఉపయోగించి సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని సంపాదించడం ఎలాగో తెలుసుకోండి. మిత్రులారా, మీకు డబ్బు సంపాదించే ఏ కళ అయినా పర్వాలేదు, దానిని ఉపయోగించుకొని మీరు డబ్బు సంపాదించవచ్చు అని నమ్మండి. మీరు ధనవంతులు కావచ్చని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మీరు ఎంత ఆలోచించినా కూడా ఆచరణలో పెట్టనంత వరకు డబ్బు మీ పట్ల రాదని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క నైపుణ్యాలను డబ్బుగా మార్చడానికి ఎల్లప్పుడూ కూడా కొత్త అవకాశాల కోసం అన్వేషించండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే సంపాదించిన డబ్బును తెలివిగా వృద్ధి చేయడం మరో ఎత్తు అని తెలుసుకోండి my dear friends. మీ డబ్బును మీకోసం పనిచేసేలా చేయడం నేర్చుకోండి. అందుకే పెట్టుబడి పెట్టడం నేర్చుకోండి. పెట్టుబడి ఎందుకు పెట్టాలి అనే అనుమానం మీకు రావచ్చు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీరు సంపాదించిన డబ్బును బ్యాంకులో దాచుకుంటే దాని విలువ అంటే ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ కారణంగా తగ్గిపోతుంది. కానీ అదే డబ్బును మీరు సరైన మార్గాల్లో పెట్టుబడి పెడితే అది కాలక్రమేణా పెరుగుతుందని గుర్తించండి. ఎక్కువ పెట్టుబడి పెడితే మీ యొక్క సంపాదన రెట్టింపు రెట్టింపు చేసుకోవచ్చు. మీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే ఎక్కువ పెట్టుబడి పెడితే కనుక మీ యొక్క సంపదను రెట్టింపు చేసుకోవచ్చు my dear friends. అంటే నాకు మీరు ఎక్కడ డబ్బు పెట్టుబడి పెట్టాలి అంటే నాకు తెలిసిన కొన్ని సజెషన్లు మీకు ఇస్తాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే దానికి పెట్టుబడి ఎక్కడ పెట్టాలన్నది నేర్చుకొని మీరు పెట్టుబడి పెట్టండి. కానీ ఖచ్చితంగా మీరు పెట్టుబడి పెట్టండి, చిన్నదో పెద్దదో పెట్టుబడి పెట్టడం అలవాటు చేసుకోండి. My dear friends, నాకు తెలిసిన సజెషన్లు అంటే stock market. Yes my dear friends, stock market అంటే ఇది అధిక లాభాలు ఇచ్చే ఒక అవకాశం ఉన్న రంగం అని గుర్తుంచుకోండి. స్టాక్ మార్కెట్ అనేది అధిక లాభాలు ఇచ్చే ఒక అవకాశం ఉన్న రంగం అని గుర్తుంచుకోండి. కానీ దీనికి మార్కెట్ గురించి అవగాహన ఉండాలండి. మీరు స్టాక్ మార్కెట్లోకి వెళ్ళాలి అంటే కొంచెం మార్కెట్ గురించి అవగాహన తెలిసి ఉండాలి. అలాగే లాంగ్ టైం పెట్టుబడులు ఎప్పుడు ఎలా మంచివి, ఎక్కడ ఏ కంపెనీ షేర్స్ కొనాలి, ఇవన్నీ కూడా అవగాహన తెలుసుకోవాలండి. అలాగే my dear friends, మీరు రిస్క్ తీసుకోకుండా డబ్బులు కావాలనుకుంటే మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి. ఇక్కడ తక్కువ రిస్క్తో ఎక్కువ లాభాలు వచ్చే ఛాన్స్ ఉందండి. అంటే మీకు రిస్క్ ఉండదు. మీరు ఏ మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్లో డబ్బులు పెట్టాలో మీకు తెలుసుంటే చాలు. అక్కడ పెడితే తక్కువ రిస్క్తో ఎక్కువ లాభాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకు నిపుణులు మనకు డబ్బు కోసం పనిచేస్తారండి. అంటే నైపుణ్యత గల వ్యక్తులు డబ్బును మన డబ్బును ఎలా రెట్టింపు చేయాలని దానికోసం పనిచేస్తారు కాబట్టి వాళ్ళే సిద్ధంగా ఉంటారు. వాళ్ళే ఏ రంగంలో పెట్టుబడి పెట్టాలో వాళ్ళే పెడతారు కాబట్టి మనకు ఇబ్బందిగా ఉండదు. ఓకే, అలాగే my dear friends, మీ దగ్గర డబ్బు ఉంటే ఇంకొక పెట్టుబడి సూత్రం కూడా చెప్తాను. అదేంటంటే my dear friends, real estate అండి. ఎస్, దీర్ఘకాలంలో స్థిరమైన రాబడిని ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. అదే మీకు ఒక ల్యాండ్ కొన్నారు, ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంట్లో ఆ ఇల్లు కనుక రెంట్కి ఇస్తే దాని ద్వారా ఆదాయం వస్తుందండి, రెంట్ వస్తుంది. ఆదాయం మరియు ఆస్తి విలువ పెరగడం ద్వారా లాభం పొందవచ్చని గుర్తుపెట్టుకోండి. మీరు ఒక ల్యాండ్ కొన్నారండి, అది ఒక పది సంవత్సరాల వరకు అలాగే ఉంటే దాని విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. ఓకే, మీరు ఎంత చిన్న మొత్తంతో అయినా పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి, మొదలు పెట్టండి. My dear friends, SIP ఉంది, అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. మీ నెలకు ఐదు వందలు అయినా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. నెలకు ఐదు వందలతో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేయండి. ఒక క్రమ పద్ధతిలో ప్రతి నెల కొంత డబ్బును మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టండి. దాని ద్వారా కూడా మీరు మీరు పెట్టుబడి ప్రారంభించవచ్చు. ముఖ్య విషయం గుర్తుపెట్టుకోండి my dear friends, మీరు ఎంత తొందరగా మొదలు పెడితే అంత మంచిదని గుర్తుంచుకోండి. మీరు ఎంత తొందరగా పెట్టుబడి పెట్టడం అలవాటు చేసుకుంటే అంత తొందరగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుంచుకోండి. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత సంపాదిస్తున్నారన్నది కాదు ముఖ్యం, మీరు ఎంత సంపాదిస్తున్నారన్నది ముఖ్యం కాదు my dear friends, మీరు ఎంత పొదుపు చేయగలుగుతున్నారన్నదే ముఖ్యం, ఎంత తెలివిగా ఖర్చు చేస్తున్నారన్నదే ముఖ్యం. My dear friends, మీ యొక్క బడ్జెట్ ప్లానింగ్, మీ యొక్క ఆదాయం, ఖర్చులను ఒక పుస్తకంలో రాయండి లేదా యాప్లో రాసుకోండి. మీకు ఒక ఇప్పుడు చాలా డిజిటల్ టూల్స్ చాలా ఉన్నాయి. మీ మొబైల్లో కూడా ఒక యాప్ను క్రియేట్ చేసుకోవచ్చు, దానిలో రాసుకోవచ్చు. అలాగే my dear friends, మీరు ధనవంతులు కావాలంటే కావాలంటే ఖచ్చితంగా ఈ సూత్రాన్ని ఫాలో అవ్వండి. మీకు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ప్రతిదానికి ఖర్చు పెట్టకండి, ఎందుకంటే డబ్బు చాలా విలువైనదని గుర్తుపెట్టుకోండి. ఓకే, మీకు ఒక స్పష్టమైన బడ్జెట్ మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి సహాయపడుతుందని గుర్తుంచుకోండి. మీకు మీరు వేసుకునే ఒక స్పష్టమైన బడ్జెట్ ప్లానింగ్ ఏదైతే ఉందో మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ఉపయోగపడుతుందని గుర్తించండి, గమనించండి. మిత్రులారా, మీకు కనుక అప్పులు ఉంటే మీరు కనుక అప్పులు ఉంటే వాటిని ఎలా నియంత్రించాలో తెలుసుకోండి అనే విషయం గురించి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలండి. My dear friends, మీకు అప్పులు ఉంటే ఆ అప్పులలో అధిక రెడ్డి అధిక వడ్డీ ఉంటుంది కదండి, అధిక వడ్డీ రేటు ఉంటుంది కదా, దాన్ని ముందు తీర్చేయండి. దాని క్రెడిట్ కార్డు ఉంటే వాటిని దగ్గర మీరు అమౌంట్ తీసుకుంటే క్రెడిట్ కార్డు కట్టేసేయండి. ముందుగా అధిక వడ్డీ రేట్లున్న అమౌంట్ను తీర్చేసేయండి. ఎందుకంటే my dear friends, మీ ఆర్థిక ప్రగతికి పెద్ద అడ్డంకి అది గుర్తించండి. వీలైనంత తొందరగా వాటిని తీర్చడానికి ప్రయత్నించండి. మీకు ఊహించని ఖర్చుల కోసం, అంటే మీకు ఊహించని ఖర్చులు ఏమైనా వస్తే కనీసం ఆరు నెలలు మీ జీతానికి సరిపడా డబ్బును ఎమర్జెన్సీ ఫండ్గా క్రియేట్ చేసుకోండి. My dear friends, మీ జీవితానికి ఎమర్జెన్సీ ఏమైనా వస్తే, అంటే మీరు ఆరు నెలలు ఏదైనా పని చేయకపోయినా, మీ వ్యాపారం నడవకపోయినా ఆరు నెలల వరకు మీకు ఇబ్బంది కలగకుండా అంత నెలకు మీకు ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చును లెక్కేసుకొని ఆరు నెలలు గుణించుకొని ఆ ఆరు నెలల అమౌంట్ని మీరు సేవ్ చేసి పెట్టండి. My dear friends, emergency ఫండ్గా పొదుపు చేయండి. ఇది మీకు కష్టం వచ్చినప్పుడు మీ ఆర్థిక పరిస్థితిని కాపాడుతుందని గుర్తించండి. మిత్రులారా, డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రయాణం, గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మీ నైపుణ్యాలను పెంచుకోవడం, తెలివిగా పెట్టుబడి పెట్టడం మరియు ఆర్థికంగా క్రమశిక్షణతో ఉండడం చాలా ముఖ్యం my dear friends. ఈ మూడు మార్గాలను ఖచ్చితంగా మీరు అనుసరించండి. ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేసిన ఈ మూడు మార్గాలను అనుసరించండి. మీరు తప్పకుండా మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోగలుగుతారు, నమ్మండి. మీరు ఎంత డబ్బు సంపాదిస్తున్నారు అనేది ముఖ్యం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆ డబ్బు మీకు ఎంత స్వేచ్ఛను ఇస్తుందనేదే ముఖ్యం my dear friends. ధైర్యంగా అడుగులు వేయండి, నేర్చుకుంటూ ముందుకు వెళ్ళండి, మీ కలలను సాకారం చేసుకోండి, మీ కోరిక నెరవేరాలని ప్రయత్నం మొదలు పెట్టండి, విశ్వంకి కృతజ్ఞతలు చెప్పండి. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. డబ్బు సంపాదించాలని మీ కల, ధనవంతులు కావాలనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలా నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.